అందరికీ నమస్కారాలు. ఈ రోజున మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికి కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, సహకారాలతో గత 14 నెలల కాలంలో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మీ అందరి సూచనలు, మీ అందరి ఆలోచనలు కావలి ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిరంతరం కూడా ప్రజలకి సేవ చేస్తూ, ప్రజలకి జవాబుదారితనాన్ని అందిస్తూ, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ పరమావధిగా భావించి ఈ 14 నెలల కాలం నుంచి కూడా కావలి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు కావలిలో ఇప్పటికీ 287 కోట్ల రూపాయల నిధులు ఈరోజు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల డిపార్ట్మెంట్లలో వర్కులు చేస్తూ కావలిని ఒక అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి తరుణంలో కావలికి ఏమైందో, కావలి గడ్డకి శాపం వచ్చిందో, దిష్టి తగిలిందో తెలియదు, కానీ ప్రతిపక్షాలు పాలకపక్షానికి అండగా ఉండాల్సిన తరుణం, కావలిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని పక్కన పెట్టి అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తూ నిరంతరం వ్యక్తిగత దూషణలకి దిగుతూ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రని పోషించడంలో విఫలమైనటువంటి వైఎస్ఆర్సీపీ ఈ రోజున కావలిలో ఈ 14 నెలల కాలంలో నిరంతరం కూడా అభివృద్ధికి అడ్డుకట్టేస్తున్నారు. మోకాలు అడ్డుతున్నా, ఎన్ని సమస్యలు ఎదురైనా, రాజకీయాల్లో అణగదొక్కాలనే ప్రయత్నాలు ఎన్ని జరిగినా మన దృక్పథం కావలి అభివృద్ధి ధ్యేయంగా నన్ను నమ్మినటువంటి నా ప్రజల కోసం, నన్ను నమ్మి నాకు స్థానం కల్పించిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోసం, మా యువ నాయకుడు లోకేష్ కోసం అవమానాలను, బాధలను, కష్టాలను దిగమింగుతూ కూడా పెదాల మీద చిరునవ్వు, హృదయంలో బడబాగ్ని పెట్టుకుని ఈరోజు నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమయ్యాం.
అయితే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన చేష్టలు, ఆయన విధి విధానాలు కావలి ప్రజల అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా ఎక్కడ శాంక్షన్ అవుతుంటే ఆ వర్కులు శాంక్షన్ చేయొద్దని లెటర్లు పెడుతున్నా, అధికారుల మీద విమర్శిస్తున్నా, పనిచేస్తున్నట్టు అధికారులను బెదిరిస్తున్నా, మొక్కవని ధైర్యంతో అధికారులు నేను కూడా కావలి నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాం. కాలనీ రేత్రిపూట వైసీపీ నాయకులు పగలగొట్టినా మేము చాలా శాంతియుతంగా ఉంటే దాన్ని కూడా మా తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం మీద దూషణల రూపంలో మా మీద నిందలేస్తే మేము కూడా దాని మీద ఖండించడం జరిగింది. ఖండించినప్పుడు ఇక నుంచి ఒప్పుకోనంటే ఏదో విధంగా నన్ను అంతమొందించాలనో, నన్ను భయపెట్టాలనో, వ్యక్తిగతంగా నా మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున నా క్వారీ మీదకి దాడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానీకానికి కూడా అడుగుతున్నా, తెలియజేస్తున్నా, నన్ను కావలి ప్రజానీకం 2024 మే ఎన్నికల్లో నన్ను గెలిపించారు. కానీ నా క్రషర్ 2007 నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి జలదంకి మండలంలో ఉంది. క్రషర్ ఉందనే విషయం కావలి ప్రజలందరికీ తెలుసు. వైసీపీ ప్రభుత్వంలో 143 కోట్ల పెనాల్టీ వేసిన విషయం తెలుసు. కోర్టులో నేను నిజాయితీ పరుడుగా నేను ప్రూఫ్ చేసుకుందో తెలుసు. నాటి ప్రభుత్వమే నాకు మళ్ళా నూతన ప్రొసీడింగ్స్ ఇచ్చింది తెలుసు. కాబట్టే మీరందరూ నాకు ఓట్లేసి గెలిపించారు. నాకు 33,000 ఓట్లు మెజార్టీని ఇస్తే ఈరోజు మళ్ళా నాకు ఏ సంబంధం లేకపోయినా 2023లో క్లీన్ చిట్ ఇచ్చినా మరలా నా దాంట్లో ఏదో ఒక అవినీతి జరుగుతుందని కావలికి నియోజకవర్గానికి సంబంధం లేని ఏరియాలో, లేదా నేను నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత నేనేదన్నా అవినీతి చేసున్నా, నేనేదన్నా ఆస్తులు కూడగట్టున్నా, చేయకూడని పనులు చేసున్నా ప్రతిపక్ష పార్టీగా నా మీద విమర్శించే హక్కు ఉంది. కానీ ఎలక్షన్కి ముందు 2007లో ఏర్పాటు చేసుకున్నటువంటి క్రషర్ మీద, అది కూడా కావలి నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి ఏరియా మీదకి వెళ్ళి ఈరోజు నన్ను రాజకీయంగా తుదుముట్టించాలనా, వ్యక్తిగతంగా నన్ను బదనాం చేయటం కోసమా పోయారనేది దయించి కావలి నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మేము ఈరోజు మీ ద్వారా పత్రికల ద్వారా అడుగుతూ ఉన్నా. నా 24 ఎన్నికలకి నా క్రషర్కి ఏమి సంబంధం?
లేదంటే నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమి అవినీతి చేస్తే నా మీద బురద జల్లే కార్యక్రమం, నా క్రషర్కి ఈరోజు కావలి నియోజకవర్గానికి ఏమి సంబంధం? కావలికి బెంగళూరుకి ముడిపెట్టడం ఎంతవరకు అసమంజసమో కావలికి ఉదయగిరికి ముడిపెట్టడం ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తున్నా. ఉన్నాయని పారేసుకోవడం కాదు, గురిగింజ కిరణ ఎంత నలుపు ఉందో నీ వెనక అంత బొక్కలు ఉన్నాయి, ముందు వాటిని కడుక్కో. నువ్వు వచ్చి కావలిలో వచ్చి పునీతుడైన కావ్య కృష్ణారెడ్డిని నువ్వు కడగాల్సిన అవసరంలా. కావలి ప్రజలు నన్ను కడిగి ఆణిముత్యంలాగా తయారు చేశారు. ఈరోజు నిజాయితీకి మారుపేరుగా అవినీతికి దూరంగా ఈరోజు ఉన్న నిప్పు లాంటి కావ్య కృష్ణారెడ్డి గురించి నువ్వేమి మాట్లాడబల్లే. నీ గురించి ముందు నువ్వు ప్రక్షాళన చేసుకున్న ఆయన నీ యొక్క ఆస్తులు ఎలా పెరిగినాయో అన్నీ ఉన్నాయి. నువ్వంటూ నా జోలికి స్టార్ట్ చేస్తే కృష్ణపట్నం పోర్టు దగ్గర టోల్ గేట్ కానించి ప్రభుత్వం పోయే రోజున రేత్రిపూట దొంగ సంతకాలు పెట్టించుకొని భూములు కొట్టేసిన కానించి అన్ని భోగాతాలు బయటికి తీయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నువ్వు పరిధి దాటి కావలికి వస్తే కావలి నీకు బుద్ధి చెప్పడానికి ఎప్పుడు కూడా స్వాగతిస్తానే ఉంది. కాబట్టి ఇంకొకసారి నా గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడు. నువ్వా దొంగతనం నీదే, మనుషులు చంపింది నువ్వే, మానభంగాలు నీయే, ఉండాల్సిన అవలక్షణాలు నువ్వు. ఆఖరికి నువ్వు మంత్రి అయ్యేటప్పుడు కోర్టులో దొంగోళ్ళలాగా ముసుగేసుకోబోయి కోర్టులో కొన్ని వందల కేసులకు సంబంధించిన సెల్ ఫోన్లు ఉన్నాయి, వందల కేసులకు సంబంధించిన ఫైల్స్ ఉంటే ఎక్కడ ఏ రూములోకి పోతే నీ ఫైల్ ఉంటుంది. ఎతికి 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 ఆఖరి నీ ఫైలే దొంగతనం చేసుకొని దొంగల మీద నెట్టిన దొంగతన బుద్ధి నువ్వు నా గురించి మాట్లాడతావా? నీకు ఏ అధికారం ఉంది? నీకేం మాట్లాడడానికి? కాబట్టి నీది నువ్వు చూసుకుంటే బాగుంటుంది. నీ ప్రతాప్ రెడ్డి బెయిల్ మీద వచ్చినప్పుడు రానాయన, నువ్వు ఆయన ఇద్దరం పోదాం, ఆయన కూడా తీసుకురా. ప్రతి దాంట్లో నేను నీ మిత్రుడు అవినీతి చూపించకపోతే నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధం అవుతా. మీరు ఇద్దరు కూడా నా కాళ్ళు పట్టుకుని మేము రాజకీయాలు వదిలేస్తామని మీరు చెప్పగల దమ్ము మీకు ఉందా అని కూడా అడుగుతున్నా. మీరా నన్ను మాట్లాడేది? అయ్యా చంద్రశేఖర రెడ్డి గారు, నిన్ను ఎమ్మెల్సీగా ప్రజలు గెలిపించుకొని ఎడ్యుకేషన్ సంస్థలకి, అదేవిధంగా లెక్చరర్ టీచర్స్కి సంబంధించి గ్రాడ్యుయేట్ విద్యార్థులు అందరూ కలిసి ఓట్లేశారు నాయన. నువ్వు చదువుల తల్లికి ప్రతినిధిగా పనిచేసేటువంటి వ్యక్తి కొంచెం సంస్కారంగా మాట్లాడితే చాలా బాగుంటుంది. నీ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏ స్టేజ్లో ఉన్నాయో నీకు తెలియదు నాయన. ఇంకొకరి జీవితాల్లో ఏలు పెట్టే ముందు నీ జీవితం ఏందో, నీ కథ ఏందో, నీ ఆస్తుల విషయాలేందో, నీ కాలేజీలో జరిగిన ఆడపిల్లల మానభంగాలేందో నీకు గుర్తు మర్చిపోయా నాయన. నువ్వు 10th class పేపర్లు, ఇంటర్మీడియట్ పేపర్లు లీక్ అయిన కేసులో ముద్దాయిలుగా ఉన్న విషయం నువ్వు మర్చిపోయావు నాయన. ఈరోజు నీ దగ్గర ఉన్నటువంటి రౌడీ షీటర్ల చేత నా మీద మాట్లాడేది కాదు, దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు నా గురించి. బతుకు తెరువు కోసం నీ దగ్గర పనిచేసే 15,000 జీతగాళ్ళ చేత కాదు మాట్లాడించడం. ఆ విధంగా మాట్లాడితే నా కావలిలో 2,43,000 మంది నీ గురించి మాట్లాడతారు. 2,43,000 ఓటర్లను మాట్లాడతారు. అది కావలి కావ్యకృష్ణారెడ్డి కెపాసిటీ అని కూడా సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డికి తెలియజేస్తూ, విఘ్నత గల కావలి ప్రజలారా, ఈరోజు కావలిని ప్రశాంతంగా ఉంచాలని ప్రయత్నం చేస్తున్నా. ఈ ప్రయత్నంలో ఈ రోజున గంజాయి లేకుండా చేశాం. ఎక్కడ వ్యాపారస్తులకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూస్తున్నాం. కానీ కావలికి వచ్చి ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తులు కావలి మీద పడి కావలిని విధ్వంసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయించి అప్రమత్తంగా ఉండండి. ఏ ఒక్క విఘాతం కలగకుండా చూడటానికి కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడూ ఎమ్మెల్యేగా మీకు అండగానే ఉంటాడు. కానీ దొంగల బారి నుంచి కాపాడుకునే క్రమంలో మీరు కూడా నాకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా కావలి ప్రజానికానికి కూడా తెలియజేస్తున్నా. అక్క ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి వేణు, ముందు దీన్ని ట్రూ అని నమ్ముతారుగా. అంటే ఇప్పుడు ఇది కూడా బ్లఫా అంతేలే, అంతవరకే. అవన్నీ ఇంక పోలీసు వాళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళు నలుగురు నా మామిడి తోటలోకి వచ్చారు. ఏంది మనల్ని అనేది మద్దిపోయిన రోగా అందరూ వాళ్ళే కదా, దొంగలే కదా. ఆడ ఫోన్ చేసి ఊరు చేస్తారు, సంసారంలో ఉంటే ఊరు చేస్తారు. కాబట్టి నేను మీకు అందరూ కూడా చెప్పేది ఏంటంటే వాస్తవాలు తెలుసుకోండి. ఈ సంవత్సరం 2 నెలల కాలంలో ఎవరి మీదన్నా మనం ఫాల్స్ కేసులు పెట్టామా? మీ అందరు అంతరాత్మలు తెలుసు. పైలాన్ని కూల్చిన దాంట్లో ఎవరెవరి పాత్ర ఉందో అన్నీ తెలుసు. మేమే ఇంకా అన్నిటి కూడా వదిలేసాం. ఎక్కడైనా మేము ఎవరి మీదన్నా కక్ష సాధింపులు చేసాం, వాళ్ళ ఆస్తుల్ని ఏమన్నా ధ్వంసం చేశారా మా వాళ్ళు? దయించి మీరు కూడా అర్థం చేసుకోండి, కావాలని కాపాడండి. అటువంటి దుర్మార్గులకి దయించి వంత పలకొద్దు. వాళ్ళు చెప్పినన్ని మీరు నమ్మొద్దు. మీకు కూడా ఏదైనా అనుమానాలు ఉంటే మా ఆఫీసుకి పోండి, మా క్వారీలో మాకు ఆర్డర్లు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కూడా నిన్న జిల్లా మీ స్టాఫర్లు అందరికీ చూపించాం, జిల్లా స్టాఫర్లు అందరికీ ఇచ్చాం మా కాగితాలు. మీకు ఏదైనా డౌట్లు ఉంటే. కానీ నిరాధారంగా వాళ్ళు చేస్తే మన కావలిని ఇప్పుడిప్పుడే కావలి కోలుకుంటుంది, కావలి అభివృద్ధి చెందుతుంది. ఈ టైంలో కావలిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి నేను మీ సందర్భంగా మిమ్మల్ని కూడా పర్సనల్గా నేను కోరదామని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టా. ఇంకా రోజు రోజుకు రోజు ఉంటుంది ఎపిసోడ్. ఈ రోజుకి ఈ ఎపిసోడ్ సరిపోద్దాం. ఓకే.